మాస్టర్ హిట్ తర్వాత తమిళ దళపతి విజయ్ చేసిన మూవీ బీస్ట్. పూజా హెగ్డేతో జోడీ కట్టి తను చేసిన ఈ సినిమా వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది. నెల్సన్ మేకింగ్ లో విజయ్ చేసిన ప్రయోగం ప్రపంచవ్యాప్తంగా బాక్స్ ఆఫీస్ మీద దాడి చేసింది. ఇంతకీ ఫైనల్ టాక్ ఏంటి? Have a look.
Kollywood star Vijay Thalapathy Beast movie theatres లో సందడి చేస్తోంది. ట్రైలర్ కు వచ్చిన రెస్పాన్స్ తో అంచనాలు ఆకాశాన్నంటాయి. అయితే భారీ ఎక్స్పెక్టేషన్స్ లో విడుదలైన బీస్ట్ తమిళ, తెలుగులోనే కాదు హిందీలో కూడా విడుదలైంది. షాపింగ్ మాల్ ని టెర్రరిస్టులు తమ ఆధీనంలోకి తీసుకుంటే ఆ హాస్టేజెస్ లో స్పై ఏజెంట్ అయిన హీరో కూడా ఉంటే తనెలా జనాన్ని కాపాడుతాడు అనే పాయింట్ తో తెరకెక్కింది బీస్ట్ మూవీ. బీస్ట్ గా దళపతి విజయ్ తన పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్నాడు. అన్నీ తానే దూసుకువెళ్లాడు. ఇక పూజా హెగ్డే అండ్ కో కూడా తమ పాత్రల మేరకు ఆకట్టుకున్నారు. బీస్ట్ మూవీ పాయింట్ బానే ఉన్నా కొత్తగా అనిపించట్లేదనే కామెంట్స్ పెరిగాయి. Second half flash back episode బాగున్నా స్క్రీన్ ప్లే స్లోగా ఉందంటున్నారు. బీస్ట్ టైటిల్ కి తగ్గ పాత్రే హీరా వేశాడు. మాస్టర్ తర్వాత వచ్చిన మూవీ అవడంతో మరో బ్లాక్ బస్టర్ అనేశారు. కానీ కామెడీ గాడి తప్పిందని, యాక్షన్ ఆదిరిపోయినా నరేషన్లో ఎమోషన్ మిస్ అయిందని మిక్స్ టాక్ పెరిగింది.